ఈరోజు గజపతి జిల్లా పర్లాకిమిడిలో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సమావేశ మందిరంలో డివిజన్ స్థాయి నీటి పంచాయతీ పార్టీ నిర్వహించారు. ఒడిశా జల వనరుల శాఖ, గజపతి చిన్ననీటి పారుదల విభాగం సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ముందుగా అవగాహన రథాలను ప్రారంభించారు. ఈ అవగాహన రథం జిల్లాలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళి అవగాహన కల్పిస్తున్నట్టు సమాచారం. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ వీరేంద్ర కుమార్ దాస్, సులధర నాగనాయత్ బేసిన్ అదనపు chief engineer Nagendra Maharana, water shed మరియు శిల్పకళా సంరక్షణ విభాగం ప్రాజెక్ట్ డైరెక్టర్ సురేష్ పట్నాయక్, జిల్లా మత్స్య అధికారి లీసా బెహ్రా, చిన్న నీటి పారుదల శాఖ చీఫ్ ఇంజనీర్ పి జగన్నాథ్, జిల్లా ముఖ్య వ్యవసాయ అధికారి బలరాం సుబుద్ధి, జిల్లా ప్రధాన వైద్యాధికారి ధర్మానంద మొహంతి నాయకత్వం వహించి నేటి వేడుకల్లో తమదైన వైఖరిని ప్రదర్శించారు. ఈ సందర్భంగా అతిథులందరూ హాజరైన వివిధ నీటి పంచాయతీ రైతులకు నీటి పంచాయతీ పాత్ర, నిర్వహణ మెరుగ్గా ఉండేలా సలహాలు ఇవ్వడంతో పాటు వివిధ నీటి పంచాయతీల రైతులు, కార్మికుల సమక్షంలో నీటి పంచాయతీలను ఎలా వినియోగించాలనే దానిపై నూరిపోశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సమితి కార్యకర్తలు, అన్ని బ్లాకుల అధిపతులు, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, అన్ని బ్లాకుల రైతులు, ప్రముఖులు పాల్గొన్నారు.